అలా ఈ చాక్లెట్ లేదా? ఇదేంది బ్రో?
క్రష్ కూల్ కేక్స్ పడుతున్నారు. మళ్ళీ రాబో, ఇప్పుడే షాప్ తీసింది. సోమవారం రండి.
ఎల్లోనే జాగ్రత్త.
అదో బ్రాండ్ ఎల్లో అంటే.
అంతే. ఇంకా 4 రోజులు ఆగు.
మన గబక్కన వైట్ వేయించిందిలే కానీ ఎల్లోనే అయిపోయాల్సింది. అప్పుడు చెప్పినాం కూడా అన్నకి అయిపోయింది ఏమా?
అవునవును, నెక్స్ట్ టైం వేద్దాం అన్నాక ఇప్పుడు కలిసింది అది.
ఇక మనోళ్ళు నువ్వు పుట్టినరోజు అని వచ్చినా ఎల్లో వేయడం ఇక లాభం లేదు. ఇక నీకు.
లాభం లేదంట.
ఇక ఇది తప్ప ఎల్లో తప్ప ఏం తీసుకోలే మేము. దీనికి వాయిస్ ఇస్తాలే, ఈ వాయిస్లో ఏమి వినపడవలే.
ఫేమస్ చేయండి అన్న, చేస్తే చేశారులే కానీ.
ఏ ఫేమస్ అయిద్దన్నా.
ఫేమస్, మనకి చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు అసలు.
ఏ?
ఫాలోవర్స్ గట్టిగా ఉన్నారు, యాడికి పోయినా గుర్తుపడతారు మమ్మల్ని.
నువ్వే అంటావు అన్నా.
నేను ఉగాది గుడికి పోయా తిరుమల గుడికి, నేలకొండపల్లి అంత ఫాలోవర్స్.
ఆ.
అది
అయితే టాపి పని వస్తే కేక్ కట్ చేయడం, కేక్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదన్న.
టాపీ పని కావాలా?
టాపి పని కావాలి.
బ్రదర్ ఎక్కడ నేర్చుకున్న వర్క్?
విజయవాడ అన్న.
అందుకే రఫ్ ఆడేస్తుంది.
మా ఫ్రెండ్ ఒకటి చేస్తారన్న కేకులు, అచ్చారావు అని విజయవాడలో చేస్తాడు.
అదేంది మన ఊర్లో పందులు గోత్ర గారు వచ్చారు.
వచ్చారు కాదు,
ఈ అచ్చారావు వేర్లే.
అక్కడ పందులు కోసి వచ్చారు.
కొట్టురా నీళ్ళు.
ఈ అమ్మాయి నా కొడుకుతో ఇదేరా బాధ.
నువ్వు పెద్ద మొనగాడాలి మరి బస్ స్టాండ్ దగ్గర ఎట్టాపు.
ప్లాస్టింగ్ చేయడం అది
అంతే. ప్లాస్టింగ్ చేసిన తర్వాత వాల్కేర్ పెట్టి డిజైన్ వేయటం.
అంతే. మరి అంతే మన ఆడ మరి లేవు,
కూల్ వాటర్ లేవు కదా.
కూల్ వాటర్ లేవు
పట్టివా నువ్వు?
అసలు లేవు ఈడ.
లేవు ఇవి
వేరే షాపు పొమ్మంటమే.
మొన్న కూలింగ్ క్యాన్లు తెచ్చాను, ఎండకి ఇబ్బంది పడతారని తెస్తే భోజనానికి పెట్టేసరికి మంచినీళ్ళు.
రిటర్న్ అయిందిరా.
అక్కడ కాడికి కూడా దీంట్లో ఏమో నీట్గా ఉంది చూడు కేక్ కలరు బాజీ.
రా ఇప్పుడు ఫ్లైఓవర్ ఎక్కిండి ఇప్పుడే.
సాంబాబే నన్ను కొట్టమని పోయే డబ్బులు
వాళ్ళు వస్తారు కదా.
వాళ్ళు ముఖండి మా ఆయన ఫోన్ చేస్తున్నారు, కొడదాం.
ప్రతి ఒక్క కేక్ అన్నకాడే తెచ్చుకోవాలి.
అన్న దగ్గర తెస్తున్నాం. మొన్న లేడు కాబట్టి ఆ రోజు
మొన్న నువ్వు ఏడ మిస్ అయినావు అన్న, నువ్వు మొన్న ఇక్కడికి వస్తే మూసేసి ఉన్నావు ఆ రోజు.
ఈ ఫోటోలు
మజా అంటే ఈడే. అయ్యే అన్న ఆ బండి వీడియో తీసుకో చుట్టూ. అక్కడికి వెళ్ళాకైనా వాళ్ళ దగ్గర పెడతావుగా, పెట్టిన తర్వాత వీడు. సరే సరే. బండి బంకులో ఏం చేస్తాను పండన్నా?
తీసుకోవడానికి పోయింది.
బండి తీసుకోవడానికి పోయిండే. ఆ బండి అవును
అట్లా టేస్ట్ అన్న దగ్గరికి వెళ్దామని వచ్చా.
కట్ చేసి మూడు ఎక్కువ పిలవాలి.
తీసుకో, షాప్ మందే తీసుకోండి, అంతా
అదేలే
మనోళ్ళే.
మనోళ్ళే.
అంతా మనోళ్ళే బ్రో.
వచ్చింది వచ్చింది, రేపు పొద్దున వచ్చింది. నేనే ఏడే ఉండమంటున్నా, ఉన్నా అంటున్నా.
40 వచ్చిద్దన్న. అప్ అండ్ డౌన్ 80.
ఏడికన్నా?
ఎప్పుడు వస్తారు?
దాచాపురం.
దాచేపల్లి.
దాచాపురం నెమల దగ్గర.
సరే. ఇమ్మను 1200 ఇమ్మను 1200. ఇటు 100 కిలోమీటర్ లోపు వస్తే 100 దాటితే 100. నల్ల సుక్కలు, నల్ల సుక్కలు మీద తెల్ల సుక్కలు.
నల్లగా ఉండాలని.
నీకు తెలియదులే.
అన్న, ఎగ్ పఫ్లు పట్టుకుంటావు కొంచెం బండి.
ఒక 5 నిమిషాలన్నా.
సరే. ఏం లేదు, మా వాళ్ళు సిట్టింగ్లో ఉన్నారు.
ఆహా.
సాయిరంగాడు బండిగాడలు వాళ్ళ కోసం వచ్చింది.
కేక్ తయారైందండి.
వాకి దీర్ఘం.
వాకు దీర్ఘం.
వా.
బు పేట.
బుల్లి. అన్న.
అన్న. లాకు దీర్ఘమే ఉల్లి.
వికారం
బ్లాక్ బాగుందిగా అదే.
అందుకే అది ఉంది.
కాదా?
ఉమ్.